హలో అండి, నమస్తే. CM Jagan YSRCP manifesto release చేస్తూ నవరత్నాలు, లాస్ట్ టైం ఎలక్షన్లో నవరత్నాలు రిలీజ్ చేశాము. అప్పుడు నా సుదీర్ఘ పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజల పరిస్థితులు చూసి వారికి మేలు చేకూరే విధంగా నవరత్నాలు రిలీజ్ చేశాం. ఇప్పుడు నవరత్నాలు 2.0గా రిలీజ్ చేస్తూ జల్లెడ పట్టి మరీ పేదవారికి మేలు చేకూరే విధంగా సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా అమ్మఒడి 15,000 రూపాయల నుంచి 15,000 వరకు పెంపు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ 3 లక్షల వరకు రుణాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలు, రైతన్నలకు 16,000 రూపాయలు 3 సార్లుగా, వైఎస్ఆర్ చేయూత 75,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు, వాహనమిత్ర లారీ డ్రైవర్లకు కూడా వర్తింపు, వారికి 10 లక్షల రూపాయల బీమా, లా నేస్తం కొత్తగా లా చేసే వారికి 3 సంవత్సరాలు మన సపోర్టు, యువతకు స్కిల్ హబ్స్, మత్స్యకార కుటుంబాలకు 50,000 రూపాయలు భరోసా, ప్రభుత్వ ఉద్యోగులకు విదేశీ విద్య ద్వారా 10 లక్షల వరకు సపోర్టు. అంతేకాకుండా కూటమి వారి మేనిఫెస్టోకి తలదన్నేలా పథకాలు రిలీజ్ చేయమని చెప్తే నేను నో చెబుతూ మనము చేసేదే చెబుదాము, చెప్పిందే చేద్దామని సీఎం జగన్ అన్నారు.